నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆత్మనిర్భర్గా భారత్ ఎదగాల్సిన సమయం మనకు ప్రపంచం అనేక రకాలుగా అవకాశాలు ఇస్తుంది. కాబట్టి ఎటువంటి విషయాల్లో మనం ఆత్మనిర్భరత సాధించాలో తెలియజేస్తూ కొన్ని వీడియోస్ని చేసే ప్రయత్నం చేస్తాను. అమెరికా మరోసారి భారత ప్రతిభను అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు అక్కడి ప్రభుత్వం H1B work visa ధరను ఒక్క వీసాకి దాదాపు 89 లక్షలుగా పెంచింది. దీంతో భారత IT నిపుణులు అమెరికాలో పనిచేయడం మరింత కష్టమవుతుంది. కానీ ఇదే సందర్భంలో మనకు ఒక స్పష్టమైన పాఠం కనిపిస్తుంది. ఇతర దేశాలపై ఆధారపడటం కాదు, మనమే అవకాశాలు సృష్టించుకోవాలి అని. విదేశాలపై ఆధారపడటమే మనకు ప్రధాన శత్రువు అనే విషయం గమనించాలి. క్లిష్టమైన పరిస్థితులనే అవకాశంగా మలుచుకోవాలి. భారత్ టెక్ పునర్జీవనం జరగాలి. ప్రముఖ పారిశ్రామికవేత్తలు tv mohandas pai మరియు నిషా హొల్లా చెప్పిన సూచనలు ఈ సవాలును ఒక అవకాశంగా మార్చుతుంది. వారి ప్రకారం భారత ప్రభుత్వం కనీసం 50,000 కోట్ల నిధి ఏర్పాటు చేసి దేశీయ టెక్నాలజీ రంగంలో భారీ పెట్టుబడి పెట్టాలి. ఈ నిధి ద్వారా సెమీ కండక్టర్లు, artificial intelligence, clean energy, deep tech వంటి రంగాల్లో పరిశోధన, ఉత్పత్తి, స్టార్టప్లను ప్రోత్సహించవచ్చు. మన ప్రభుత్వం ప్రతి సంవత్సరం 9 లక్షల కోట్ల సబ్సిడీలపై ఖర్చు చేస్తుంది. ఆ మొత్తంలో చిన్న భాగాన్ని కూడా ఇన్నోవేషన్, సాంకేతిక అభివృద్ధి కోసం వాడితే భారతదేశం లక్షల కొద్దీ నాణ్యమైన ఉద్యోగాలను సృష్టించగలదు. ప్రపంచానికి సాంకేతిక పరిష్కారాలు అందించే శక్తిగా నిలుస్తుంది. ఇక దీనికి ప్రభుత్వ ప్రోత్సాహం కీలకంగా మారనుంది. ఇండియన్ స్టార్టప్లు ఎదగాలంటే ప్రభుత్వమే మొదటగా దేశీయ టెక్ ఉత్పత్తులను కొనుగోలు చేయాలి. ఇలా చేస్తే మన కంపెనీలకు పెద్ద మార్కెట్ లభిస్తుంది. గూగుల్, మైక్రోసాఫ్ట్, నివిదా లాంటి గ్లోబల్ కంపెనీల స్థాయికి మన కంపెనీలు కూడా ఎదగలవు. మనం తయారు చేసిన సాంకేతికతను ప్రపంచం వాడే రోజులు దూరంలో లేవు. వీసా కోసం కాదు, విజన్ వైపు పరిగెత్తే సమయం దగ్గరలోనే ఉంది. ఇప్పటి వరకు ఎంతో మంది యువత అమెరికా వీసా కోసం క్యూలో నిలబడ్డారు. కానీ ఇప్పుడు ఆ కాలం ముగిసింది. వీసా మన భవిష్యత్తు కాదు, విజన్ మన శక్తి అయింది. ఇప్పుడు మన దేశంలోనే వేల కొద్ది స్టార్టప్లు పుట్టుకొస్తున్నాయి. ప్రపంచాన్ని మార్చే ఆలోచనలు మన మేధస్సులో జన్మిస్తున్నాయి. అమెరికా మన ప్రతిభకు అడ్డుకట్ట వేయాలనుకుంటే భారత్ మాత్రం దానికి సమాధానంగా ఓ కొత్త దిశ చూపుతుంది. మీరు మాకు మద్దతు ఇవ్వండి, మేము టెక్ సామ్రాజ్యాలు నిర్మిస్తామంటుంది జెన్జీ. ఇది కేవలం ఒక వీసా సమస్య కాదు, ఇది భారత యువత భవిష్యత్తు దిశను నిర్ణయించే క్షణం. అమెరికా మనకు తలుపులు మూస్తే మనకు మనమే మార్గం ఎంచుకోవాలి, ఏర్పరచుకోవాలి. మన సాంకేతికత శక్తిని, మన మేధస్సును, మన స్ఫూర్తిని ఏ దేశం ఆపలేదు. భారత టెక్ యుగం ప్రారంభమైంది. మనమే సూపర్ పవర్గా ఎదగాల్సిన సమయం వచ్చింది. అవునంటారా కాదంటారా? జై హింద్, జై భారత్. ఇంతకంటే ఏం చెప్పాలి? మీరేం చెప్తారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.